అయిపోయింది. ఇదన్నమాట మా Karthika Pournami celebration simple.
ఏంది రాజు?
Hi friends, welcome back to our channel. అందరిలా ఉన్నారు? సో మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే ఇంకా Karthik parnami మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పౌర్ణమి రోజు ఇంకా పొద్దున్నే 5:30కి లేచి ఇంట్లో పనులన్నీ కూడా చేసుకున్నాను. రోజు పనులు, క్లీనింగ్ ఇవే చూపిస్తున్నా అని చెప్పి ఇంకా వీడియోలో షూట్ అయితే చేయలేదన్నమాట. ఇక పనులన్నీ అయిపోయిన తర్వాత వంట చేస్తూ ఇంకా పొద్దు పొద్దున్నే ఫ్రెష్గా కూరగాయలు వచ్చినాయి. పండగ పూట కూరగాయలు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది నిండుగా. సో కూరగాయలు లేవనుకో ఏదో లేవు అన్న ఫీలింగ్ అనిపిస్తుంది. అందుకే ఫ్రెష్గా కూరగాయలు వస్తే ఇంకా అన్ని కూరగాయలు అయితే తీసేసుకున్నాను. అయితే ఇంకా నిన్న కొన్ని సరుకులు పూజకు కావాల్సినవి అన్నీ కూడా తెప్పించాను. అలాగే ఇంట్లో కూడా కొన్ని సరుకులు అయిపోయినాయని తెప్పించాను అనమాట. సో అవి నిన్ననే సర్దుకోవాలి యాక్చువల్లీ, ఇంకా సర్దుకోలేదని చెప్పేసి ఇంకా అన్ని కూరగాయలన్నీ సర్దేసుకొని ఇంకా సరుకులన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా ఆలోపు అయితే ఇంకా బావ అయితే పువ్వులు అయితే తీసుకొచ్చేసాడు. సో మనం పండగ పూట పువ్వులు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. సో పువ్వులు రాగానే ఇంకా కడపలకి అన్నింటికి కూడా నేను ఇంకా మంచిగా ఇట్లా గుచ్చానమాట. సో మనం పండగకి మన ఇంట్లో పువ్వులు కట్టుకుంటేనే మంచిగా అనిపిస్తుంది, గుడ్ ఫీల్ వస్తుంది అనమాట. అట్లా పనులన్నీ కూడా చేసేసుకొని ఇంకా పువ్వులు అయితే గుచ్చేసుకుంటున్నాను. నిజంగా పండగ రోజు మనకి ఎంత టైం ఉన్నా అసలు సరిపోనే సరిపోదు. ఎవరైనా తోడుగా ఉండి మనకి హెల్ప్ చేస్తే బాగుంటూ అనిపిస్తుంది. నెక్స్ట్ డే మనకి ఏం వర్క్స్ లేనప్పుడేమో ఎంత టైం రా బాబు, ఇంకా టైం గడిచిపోతలేదు అనిపిస్తుంది. పండగ రోజు అసలు టైమే సరిపోదు. నేను అన్ని పనులు చేసుకుని నేను ఆఫ్టర్నూన్ నుండి వర్క్ స్టార్ట్ చేసిన, ఆఫ్టర్నూన్ నుండి స్టార్ట్ చేస్తే నాకు ఈవినింగ్ పూజ అయ్యేంతవరకు రెస్ట్ లేదనమాట. అంత బిజీ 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 అయిపోయింది. ఇక పువ్వులు గుచ్చుడు అవ్వగానే ఊడ్చేసి ఇంకా అన్ని కావాల్సిన పూజకు కావాల్సినవన్నీ కూడా ముందుగానే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఒకవైపు అన్నీ రెడీ చేసుకుంటానే ఇంకా వంట అంతా కంప్లీట్ చేసిన అనమాట. ఇంకా ఆల్రెడీ నేను మార్నింగ్ పప్పు ఉందని చెప్పేసి దాన్ని అంతా రిఫ్రెష్గా తాలిపేసేసి ఇంకా ఫ్రెష్గా నైవేద్యం అయితే వండేసి వంకాయ శాకం అయితే చేసేసాను. ఇలా వంట చేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే తులసమ్మని మంచిగా కడిగేసి దానికి పసుపు కుంకుమ మంచిగా బొట్లు పెట్టి అలంకరించి ముందర పసుపు రాసి ఇట్లా చిన్నగా ముగ్గు వేసి అందులో ఇంకా పూలు కొన్ని ఉండనైతే మంచిగా వీటిని చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఇంకా కలర్ ముగ్గులు బదులు పువ్వులు వేద్దామని చెప్పేసి అట్లా నీట్గా అయితే మంచిగా డెకరేట్ చేసుకొని వాకిలి మంచిగా తూడ్చేసేసుకొని గడపలు కడిగి మళ్ళీ ముగ్గులు వేసేసుకున్నాను. ఇక నైట్ అయితే మంచిగా ఇట్లా రెడీ అయిపోయినా సింప్లీగా పూజ చేసేటప్పుడు మనం శారీ వేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ఇట్లా సింప్లీగా ఒక శారీ వేసేసుకొని ఇట్లా నీట్గా అయితే రెడీ అయిపోయి ఇంకా పూజకు కావాల్సినవన్నీ కూడా నీట్గా పెట్టేసుకున్నాను.
ఏంది రాజు? హలో. జీతగాలు వాడు.
సో అన్నీ పెట్టడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ అయ్యింది. అంటే వీడియో తీసే వాళ్ళు లేరు కాబట్టి నేనే వీడియోస్ తీసుకోవాలి కాబట్టి ఇంకా అన్ని విధానం ఎలా పెట్టినా అనేది అయితే చూపించలేకపోయాను.
దీపాలు పడు మీద
సో ఏదో నాకు వచ్చినట్టుగా నార్మల్గా అలా చిన్న చిన్న క్లిప్స్ తీస్తూ ఇలా లాంగ్ వీడియో అయితే ఒక జస్ట్ అలా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే పెట్టిన అనమాట. సో ఇంకా ఉసిరి దీపాలు 5 పెట్టేసి 365 అత్తుల దీపం కూడా పెట్టిన అనమాట. లాస్ట్ ఇయర్ అయితే పెట్టలేదు. లాస్ట్ ఇయర్ నేను టెంపుల్లో పెట్టిన, ఇంకా టెంపుల్లోకి వెళ్ళడం వీలవ్వదని చెప్పేసి తులసి దగ్గర పెడితేనే మోక్షం కాబట్టి ఇంకా నేను తులసి దగ్గర అయితే ఇంకా ఉసిరి
పడ్డది దీపాలు.
ఉసిరి దీపం.
దీపాలు అలాగే 365 అత్తుల దీపం కూడా ముట్టించాను. అంటే ఉసిరి దీపాలేమో నెయ్యితో ముట్టించాను. ఇంకా ఈ వత్తుల దీపం అయితే నేను పూజ నూనెతో అయితే ముట్టించాను. సో అలా ఇంకా దీపాలన్నీ కూడా ముట్టించేసి హారతిచ్చి కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇలా సింపుల్గా అయితే మా తులసి పూజ అయితే చేసేసుకున్నాము.
పాట పాడు.
తీసుకో.
తీసుకో, ఫోన్ తీసుకో.
అంబర్పేటలో పడకపోయినట్టు.
నీకు తీయనీకి రాదు, ఆగు.
ఇంకా రాజు ఇంట్లో అందరు బాగున్నారా?
ఫైనల్గా అయితే మాదమ్మ కూడా వీడియో తీసిస్తా మమ్మీ అని హెల్ప్ చేస్తా అని అన్నది. కానీ దానికి తీయనికి ఎక్కడొస్తుంది చెప్పండి. నా చిట్టి తల్లి మంచిగా వీడియో తీస్తా అన్నది. సో ఫైనల్గా అయితే మంచిగా ఇట్లా సింపుల్గా ఏదో మాకు వచ్చినట్టయితే పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇలా స్మాల్ వ్లాగ్ అయితే తీసాను.
ఇట్లా తీస్తా.
గడ దగ్గర
ఊదుబత్తి
దిగు.
తీసుకో.
అది పట్టుకో, హారతి పట్టుకో.
మమ్మల్ని ప్రసాదం చేసుకో.
ఒకటి కూడా ఫస్ట్ పాపకాయ
ఫోటో తీయనా? ఇంట్లోనేనా?
నార్మల్.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇదన్నమాట మా సో పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదన్నమాట మా Karthika Pournami celebration simply. So ఎలా ఉందో కామెంట్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఉంటాం అలా, బాయ్ బాయ్. మాదమ్మ నేను
మస్తు bye bye.
Bye bye.